District staff reporter Mohammed Chand Pasha. ఈరోజు నేను రంజోళ్ళు వార్డ్ నెంబర్ నాలుగులో ఉన్నాను. నేను వార్డ్ నెంబర్ నాలుగులో ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు ప్రతి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. కొంతమంది ఆరోపిస్తున్నారు, పేద కుటుంబాలు పుట్టిన వాళ్ళు చాలా మందికి ఇల్లు లేవని చెప్తున్నారు. ప్రతి పార్టీ నాయకులు మోసం చేస్తున్నారని చెప్తున్నారు. ఎక్కువ అయితే ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయంటే కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతి పనులు ఎవరు చెయ్యలేదు, మా పేదవాళ్లకు ఎవరు న్యాయం చేయాలని బాధ్యతలు చెప్తున్నారు. దీనికి ఏమన్నా మీరు ఆన్సర్ ఇవ్వగలుగుతారా చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు? దీనికి ఈ పేదవాళ్ళు అడిగింది సమాధానం ఇవ్వగలుగుతారా మీరు అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే వాస్తవానికే పేదవాళ్ళు చాలామంది ఇల్లు లేక నానా అవస్థలు పడుతున్నారు, నానా బాధలు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు పింఛన్స్ కూడా నాలుగు రెండు వేలే వస్తున్నాయి, నాలుగు వేలు ఇస్తారని మాట తప్పారని ఈ బాధ్యతలు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు నా ఎంబడే ఉన్నారు. ఇప్పుడు చూడండి, వీరు నా ఎంబడే ఉన్నారు. మరి మీరు దీనికి ఏమైనా ఆన్సర్ ఇస్తారా లేదా? మరి ఒక జర్నలిస్ట్ అడిగితే జర్నలిస్ట్ మీద రౌడీజం చేసుడు ఎంత సరైనది, ఎంత మంచిది ఇది మీరు చెప్పేది? దీనికి ఆన్సర్ ఇవ్వండి సార్. ఇక ప్రజలు చెప్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు వినండి. నేను కాదు, నా ఇష్టంతో అంటలేను, ఇంకో ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ ప్రజలు అడిగింది ఆన్సర్ ఇవ్వాలి.
ప్రభుత్వమే గెలిచింది. మొన్న పంచాయతీ ఎలక్షన్లో కూడా మీ మీరే ఎక్కువ సీట్లు సాధించుకున్నారు. అంటే మీరు ఓట్ చోరీ మీకు మీరు చేసిర్రా, మేము చేసినామా?
కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు కదా, బీజేపీ వాళ్ళు అవినీతి పని చేస్తున్నారని చెప్తున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు చెప్తుర్రు అంటే ఇప్పుడు కాంగ్రెస్
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల రైతు ఉంది, ఏం పని చేశారు? ఇప్పుడు ఐదు వందలకి గ్యాస్ ఇస్తున్నారు కదా, మరి మోసం చేసిందా లేదా? తొంభై రోజులు ఇస్తున్నారు కదా, ఇచ్చిర్రా? వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇచ్చిర్రా? మహిళలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ అన్నారు, ఇచ్చిర్రా? రేషన్ కార్డు మీద ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు, ఇచ్చిర్రా? ఇచ్చిర్రట కదా సార్.
ఇవ్వలేదు. చెప్పండి, ఇచ్చిర్రా? ఐదు వందలు ఎవరికైనా వచ్చినాయా? పెన్షన్ ఎవరికైనా వస్తున్నదా?
గ్యాస్ గ్యాస్ ఐదు వందలకు వచ్చిందా?
గ్యాస్ ఎవరికైనా వస్తుందా? కరెంటు బిల్లులు ఏమైనా మాఫీ అవుతున్నాయా?
ఇస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇచ్చిరట కదా.
చూస్తున్నారు కదా.
నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నారట కదా కాంగ్రెస్ వాళ్ళు, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి మరి బీజేపీ పార్టీ వాళ్ళు ఓటు చోరీ చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా, దానికి ఆన్సర్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వాలి కదా.
ఓట్ అదే అంటున్నా, ఆ ఓట్ చోరీతోనే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. ఇంకా చెప్పాల్సిన అవసరం ఏముంది? మేము గెల్ మేమైతే గెలవలేదు కదా. అదే ఓట్ చోరీతో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు గెలిచిర్రు. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఎన్నికల్లో మున్సిపాలిటీలో మేము ఏ విధంగా ఈ డబుల్ డబుల్ ఓటింగ్ ఉంది, ట్రిపుల్ ఓటింగ్ ఉంది, ఒక్కొక్కరికి ఆరు ఓటింగ్లు ఉన్నాయి. మరి మీరు దొంగ ఓట్లు వేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు, మేము కాదని.
ఇప్పుడు ఐదు వందల గ్యాస్ ఇస్తుర్రా అమ్మా?
ఎవరు ఇస్తలేరు? కాంగ్రెసా? మరి ఎవరు మోసం చేసిర్రు? ఎవరు మోసం చేస్తుర్రు? కాంగ్రెస్. మరి అన్న ఆరు వేల రూపాయలు వికలాంగులకు పింఛన్ ఇస్తున్నారా? ఇస్తున్నట్ట కదా. మీరు నాలుగు వేల రూపాయలు పింఛన్ వస్తుందా మీకు? ఇరవై ఐదు వందలు నెలకు వస్తున్నాయా? ఇస్తున్నానని చెప్తున్నాను కదా. మరి రేవంత్ రెడ్డి చేసినట్టు పనులు ఎవరు చేయాలని చెప్తున్నారు కదమ్మా. మరి చెప్పండి మరి. ఇస్తున్నానని చెప్తారు కదా. కాంగ్రెస్ పార్టీ మీద నిందలేస్తున్నారని చెప్తారు కదా. మరి ఎవరు అవినీతి పని చేస్తున్నారు? బీజేపీ కాంగ్రెసా?
కాంగ్రెస్ చేస్తుంది,
ఎవరు అవినీతి పని చేస్తున్నారు? ఎవరు లుచ్చ పని చేస్తున్నారు? రెండు రెండు సంవత్సరాల నుంచి ఎవరు
కాంగ్రెస్
మీరు అబద్ధాలు చెప్తారు బీజేపీ వాళ్ళు. ఏమమ్మా ఇస్తుర్రమ్మా? ఐదు వందల గ్యాస్ ఇస్తుంది, దొరుకుతున్నాయా? దొరకలేదు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నామ్మా, ఇస్తున్నాడు కదా. మరి ఎవరు మోసం చేస్తున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ అవినీతి పనులు, లుచ్చ పనులు, లఫంగ పనులు చేస్తున్నారు కదా. ధైర్యంతో చెప్పండి. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా. తప్పు దొరికితే చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కాదు, వాని బాబు అయినా సరే నేను వదిలిపెట్టానమ్మా. ఆల్రెడీగా నా మీద నాలుగు కేసులు పెట్టారు. ఇంకా కేసులు పెట్టుకున్నా కానీ నేను భయపడటానికి కాదు. ప్రజలు నా ఎండగా ఉన్నారు. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుని కూడా నేను ఈ జహీరాబాద్కు ఇచ్చిండమ్మా. మీరు నిజం చెప్పండి అమ్మా. మరి బీజేపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఎలా చెప్తున్నారు? ఎలా చెప్తున్నారు? మరి ఏ అధికారంతో చెప్తున్నారు చెప్పండి సార్ మీరు.
సార్ బాత్ కరో.
బోలియే.
కాంగ్రెస్కు ఈసారి ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది అందరికీ. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జహీరాబాద్ మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయం. రేవంత్ రెడ్డికి కానీ వాళ్ళ అనుచరులకు కానీ ఎవరికైనా సరే బుద్ధి చెప్పే టైం ఇప్పుడే ఉంది. ఈ టైంను సద్వినియోగం చేసుకొని బీజేపీ మీద గుద్ది వారి నెత్తి మీద గుద్దినట్టు ప్రూవ్ చేసుకోండి.
భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు వార్డ్ నెంబర్ నాలుగులో ఇప్పుడు మీరు అక్క చెల్లెలకు అందరికీ అన్నలకు తమ్ముళ్లకు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఒకవేళ నేను గెలిచినాక పనులు చేయలేకపోతే ఏదైనా చర్యలు తీసుకోవచ్చని మీరు చెప్తున్నారు.
తప్పకుండా
ఒకవేళ మీరు గెలిచినాక పని చేయలేకపోతే మీ మీద కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు ప్రజలు.
ఖచ్చితంగా మేము మేము ప్రజలతో ఉండేవాళ్ళం.
ప్రజలకు హక్కు అధికారం ఉంది.
గెలిచినా గెలవకపోయినా నేను ఇచ్చిన హామీలు ఖచ్చితంగా చేసి తీరుతా.
మేము రాజకీయ నాయకులం మాత్రమే, ప్రజలతో రాజకీయం చేయడానికి రాలేదు. అభివృద్ధి చేసి ప్రజలను
మరి వాళ్ళు చెప్తారు కదా బీజేపీ వాళ్ళు,
కాంగ్రెస్ వాళ్ళు.
బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు చెప్పండి మీరు.
భారతీయ జనతా పార్టీ.
రెండు రెండు కల్ప.
నమస్తే, నా పేరు రమేష్ రెడ్డి, బసంత్పూర్ రమేష్ రెడ్డి. ఈరోజు పురపాలక ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఆరు గత పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నికలు అనేది జరగట్లేదు. ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా కుంటుపడుతుందో చూస్తున్నాం. ఈరోజు వాడవాడలో తిరుగుతుంటే ఒక మురికి మురికి కాలువలు సరిగ్గా లేవు, రోడ్లు సరిగ్గా లేవు. అది కాకుండా విద్యుత్ స్తంభాలకు లైట్లు కూడా లేవు. ఎందుకంటే ఒక కుటుంబానికి పెద్ద దిక్కే ఎలా ఉంటుందో ఈ ఊరికి కూడా ఒక పెద్ద మనిషి అంటే ఒక రాజకీయ నాయకుడే కానీ ఒక లీడర్ కానీ అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో మనకి ఏం తక్కువ పడ్డదో మన ఇంట్లో పెద్ద మనిషికి చెప్తే తెచ్చిస్తాడు. అదే అదే ఊర్లో ఒక నాయకుడు, పాలించే నాయకుడు లేకపోతే సమస్యలు ఏ విధంగా ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో పది సంవత్సరాల నుంచి జహీరాబాద్ మున్సిపాలిటీలో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అయితే మున్సిపల్ ఎన్నికలు జరగకుండా, అంటే గతంలో ఐదు సంవత్సరాల ఐదు ఐదు విలేజెస్ అంటే ఐదు విలేజెస్ అల్లీపూరు, పస్తాపూరు, రంజోలు, హోతి, చిన్న హైదరాబాదు ఈ విలేజెస్ని మున్సిపాలిటీలో కలపడం వల్ల హోతీకే గ్రామం నుంచి ఆ గ్రామంని మున్సిపాలిటీలో కలపొద్దని గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి కేసులు వేయడం జరుగుతుంది. అయితే అప్పటి నుంచి కూడా ఎలక్షన్లు అనేవి జరగట్లేదు. కేసులు వేయడం ఒక ఎత్తు అయితే కేసులను కంటిన్యూ చేస్తూ గతంలో ఉన్న నాయకులు టీఆర్ఎస్లో కానీ అదే టీఆర్ఎస్లో ఉన్న నాయకులు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి కేసులు కంటిన్యూ చేస్తూ, అంటే వేరే లీడర్లు ఉండకూడదు అనమాట. ఒక మున్సిపల్ చైర్మన్ అని ఉండకూడదు, ఒక వార్డు మెంబర్ ఉండకూడదు అన్న ఉద్దేశంతో వీళ్ళే ఎవరైతే కేసులు వేసిర్రో వాళ్ళకే ఆర్థిక సాయం చేస్తూ ఈ కేసులు అనేది కంటిన్యూ చేసిర్రు. ఎందుకంటే ఒక పెద్ద దిక్కు అనేది ఉండకూడదని, మేము తప్పే ఒక ఎమ్మెల్యే నేను నేనే ఉండాలి, లేకపోతే అధికారంలో ఉన్న మా పార్టీ మేమే ఉండాలి, ఇంకో ఇంకో నాయకుడు తయారవ్వకూడదు అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు ఎన్నికలు కాకుండా కోర్టు చుట్టూ తిరుక్కుంటూ అభివృద్ధి అనేది లేకుండా చేసిర్రు. మీకు తెలుసు, central finance commission, fifteenth finance commission నిధులు ఇప్పుడు మార్చి లోపల రిలీజ్ చేయకపోతే ల్యాప్స్ అవుతాయి. ఆ ఉద్దేశంతోనే గతంలో కూడా మనం మొన్న పంచాయతీ ఎన్నికల్లో చూస్తే ఆ పంచాయతీ ఎన్నికల్లో కూడా ఎన్నికలు జరగకపోతే ఫండ్స్ రిలీజ్ కావన్న ఉద్దేశంలో ఎన్నికలు పెట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు కూడా మార్చి లోపల ఎన్నికలు పెట్టకపోతే ఫండ్స్ అనేవి ల్యాప్స్ అవుతాయి కాబట్టి ఎన్నికలు పెట్టారు తప్పితే ఎన్నికలు పెట్టాలి, ప్రజలకు ఏదో చేయాలన్న ఉద్దేశం కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్కి కానీ లేదు. మరి కాంగ్రెస్కి కూడా టీఆర్ఎస్ ఎందుకు మద్దతు ఇస్తూ వాళ్ళ బాటలో నడుస్తుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇక్కడ మాణిక్రావు గారు ఎమ్మెల్యే ఉన్నారు కానీ వాళ్ళు ఇప్పటికీ ఏ రోజు కూడా సమస్యలు అనేది ప్రజలది తీర్చే ఆలోచన కూడా వాళ్ళకి లేదు. అందుకని ఈసారి ఖచ్చితంగా అందరూ బీజేపీకి ప్రతి వార్డులో, అంటే నేను నాలుగో నెంబర్ వార్డులో మా అమ్మగారు మంజుల గారిని నిల్చోబెట్టినాము. ప్రజాసేవలో మేము ఎప్పటి నుంచో ఉన్నాము. భారతీయ జనతా పార్టీకి రోజు రోజుకు చాలా డిమాండ్ అనేది పెరుగుతుంది. జనాలు అనేది భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. అభివృద్ధి అనేది భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పథకాలు చూసుకుంటే కనుక ఐదు కిలోల బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆరు ఆరు కిలోల బియ్యం వస్తుంటే ఐదు కిలోలు సెంట్రల్ గవర్నమెంట్ మోదీ ప్రభుత్వం ఇస్తుందన్న విషయం కూడా తెలుసుకోవాలి. ఇంటింటికి గ్యాస్ పథకం ద్వారా ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడా మహిళలకు అందజేస్తుంది అప్లై చేసుకున్న వాళ్ళకి. భర్త చనిపోయిన ఆడ ఆడోళ్ళకి కూడా ఇరవై ఇరవై ఐదు కిలోల బియ్యం ఇస్తున్నారు. పెన్షన్, ఈ స్ట్రీట్ లైట్స్ కానీ ఈ ఫండ్స్ వచ్చే అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అని తెలుసుకోవాలి. ఒక మున్సిపాలిటీకి పద్దెనిమిది కోట్ల నిధులు వస్తాయి, దాంట్లో పదిహేను కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగా మూడు కోట్లు మాత్రమే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. వీళ్ళు చేసేదేం లేదు కానీ సంకలు గుద్దుకుంటున్నారు, అంతా మేమే చేస్తున్నామని.
ప్రజలకు తెలుసు ఎవరు ఇస్తున్నారో ఏంటని. గతంలా లేదు, ప్రజలు ఆలోచిస్తున్నారు, యువత చదువుకుంటున్నారు, వాళ్ళకు కూడా తెలుసు ఏ ఎక్కడి నుంచి ఫండ్ వస్తుంది, ఎవరు చేస్తే వస్తుందని. ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున బీజేపీ సీట్లు గెలుచుకుంటుంది. మున్సిపల్ చైర్మన్ సీటు కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. ప్రజలు కూడా ఈ టీఆర్ఎస్కి కానీ.